Good morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headline. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. కాళేశ్వరం భయంతో కృష్ణాపై దుష్ప్రచారం. కాళేశ్వరం అవినీతిపై శ్వేతపత్రం నేపథ్యంలోనే బీఆర్ఎస్ కుట్ర. ఈ ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. సాగర్ శ్రీశైలాలను కేఆర్ఎంబీకి అప్పగించలేదు. ఈ విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలి. లోక్సభ ఎన్నికలను ఏమాత్రం తేలిగ్గా తీసుకోవద్దు. అజాగ్రత్తగా ఉంటే మూల్యం చెల్లించుకుంటాం. అభ్యర్థులకు గెలుపు సామాజిక న్యాయం ప్రతిపాదిక ప్రదేశ్ ఎన్నికల కమిటీ సమావేశంలో సీఎం రేవంత్. పార్టీలో చేరికలపై దృష్టి పెట్టాలి. దీపాదాస్ మున్షి. కాంగ్రెస్లో చేరిన అనంతరం ఆ పార్టీ అధ్యక్షుడు ఖార్గేను కలిసిన వెంకటేష్ నేత. చిత్రంలో భట్టి, రేవంత్, కేసీ వేణుగోపాల్. బీఆర్ఎస్కు షాక్. కాంగ్రెస్లో చేరిన పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత. ఢిల్లీలో రేవంత్ సమీక్షలో చేరిక, టికెట్ హామీ. నల్గొండ సభలోపే బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి. లోక్సభ ఎన్నికల తర్వాత ఆ పార్టీ నాలుగు ముక్కలు. 12 నుంచి 13 ఎంపీ స్థానాలు సాధిస్తాం. మంత్రి కోమటిరెడ్డి. హైదరాబాద్. మూసీ నమూనాలు రూపొందించండి. సింగపూర్ కంపెనీతో సీఎం రేవంత్. సుందరీకరణ ఖర్చు 5,813 కోట్ల రూపాయలు. గ్రూప్1 లోమరో 60 పోస్టులు. ఆర్థిక శాఖ ఉత్తర్వులు. 563కు కొలువులు. నోటిఫికేషన్ జారీకి టీఎస్పీఎస్సీకి సూచన. సుప్రీంలో కేసు. గత ఫిలిమ్స్పై సందిగ్ధత. వక్ఫ్ బోర్డు చైర్మన్గా సయ్యద్ హుసేని. టచ్ చేయలేవు నన్ను, నా పార్టీని టచ్ చేయడం నీ వల్ల కాదు. నీకంటే హేమ హేమీలను ఎదుర్కొన్న చరిత్ర మాది. ఉడత బెదిరింపులకు భయపడం. ముందు ముందు చూద్దాం. కాంగ్రెస్ నేతలకు తెలివి లేదు, ప్రాజెక్టులపై అవగాహన లేదు. అందుకే కేంద్రం గేమ్ స్టార్ట్ చేసి కేఆర్ఎంబీ పరిధిలోకి తీసుకుంది. తెలంగాణ ప్రయోజనాల కోసం కేసీఆర్ ఎన్నడూ వెనక్కి పోడు. కృష్ణ జలాల్లో వాటాపై పోరాటమే. 13న నల్గొండలో భారీ సభ. దీనిని మరో ప్రజా ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకెళ్దాం. కేసీఆర్. కృష్ణ జలాల పరిరక్షణపై తెలంగాణ భవన్లో పార్టీ నేతలతో సమీక్ష. కొత్త సీఎం అంటూ రేవంత్ పేరు ప్రస్తావించకుండానే కేసీఆర్ విమర్శలు. హైదరాబాద్. రాష్ట్రాలు ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ చేయొచ్చా? సుప్రీంకోర్టులో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం విచారణ. పంజాబ్ రిజర్వేషన్ల చట్టంపైన పరిశీలన. ఏపీ కేసును ఉటంకించిన పిటిషనర్లు. వర్గీకరణకు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. సుప్రీంలో బలంగా వాదన. దామోదర. న్యూఢిల్లీ. భగీరథలో అవినీతిపై విచారణ. పూర్తిస్థాయి దర్యాప్తునకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ప్రతి మండలంలో ఓ గ్రామంలో పరిశీలనకు నిర్దేశం. పథకంలో 7,000 కోట్ల అవినీతి జరిగిందంటూ సర్కారుకు విజిలెన్స్ విభాగం అంతర్గత నివేదిక. గ్రామాల్లో ఓవర్ హెడ్ ట్యాంకులు, పైపు లైన్లు, నల్లాలు వేయకుండానే బిల్లులు డ్రా చేశారని ఆరోపణ. అవన్నీ కాంగ్రెస్ హయాంలో వేసినవేనని స్పష్టం. కొనుగోళ్లు జరపకుండానే నిధులు మింగేశారని విమర్శ. కేసీఆర్ ప్రతిష్టాత్మక పథకాలపై రేవంత్ విచారణ కత్తి. హైదరాబాద్.
హైదరాబాద్ రిజిస్ట్రార్ సస్పెన్షన్, 60 కోట్ల రూపాయలు శంకరపల్లి భూమి అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారంలో వేటు. భార్య పేరట కొన్న వెంకటేశ్వర ప్రసాద్ కింది అధికారులపై ఒత్తిడి తెచ్చి రిజిస్ట్రేషన్. విచారణలో తేలడంతో సర్కారు చర్యలు. నకిలీ రిజిస్ట్రేషన్లపై విచారణకు కమిటీ. ఇప్పటికే శంకర్పల్లి సబ్ రిజిస్ట్రార్పై వేటు. హైదరాబాద్ బాణసంచా కర్మాగారంలో భారీ పేలుడు. మధ్యప్రదేశ్లో 11 మంది మృతి, 200 మందికి తీవ్ర గాయాలు. మార్కెట్లోకి భారత్ బియ్యం ఢిల్లీలో ప్రారంభించిన కేంద్ర మంత్రి గోయల్. 11 నుంచి యాదాద్రి కొండపైకి ఆటోలు, రోజు 2 షిఫ్టుల్లో 100 ఆటోలకు అనుమతి. యథావిధిగా బస్సులు, పురాతన సాంప్రదాయాలను పునరుద్ధరిస్తాం. వైటీడీఏ పనుల్లో సమన్వయ లోపం, సమీక్షలో వీప్ బీర్ల ఐలయ్య. రండి మాట్లాడుకుందాం, చంద్రబాబుకు అమిత్ షా ఫోన్, నేడు ఢిల్లీకి టీడీపీ అధినేత. షాతో సమావేశం, జేపీ నడ్డా కూడా పాల్గొనే అవకాశం. టీడీపీతో పొత్తు కోరుకుంటున్న బీజేపీ దానిపైనే పిలుపు. గతంలోనే వైఖరి చెప్పిన లోకేష్ ఏం జరిగిందోనని ఆసక్తి. అమరావతి. మహాలక్ష్మి గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు. లబ్ధిదారుల ఖాతాకే గ్యాస్ సబ్సిడీ. రాయితీని ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి కంపెనీలు, పంపిణీదారుల విముఖత. నగదు బదిలీ కన్నా నేరుగా 500కు సిలిండర్ ఇస్తేనే ఎక్కువ ప్రభావమని ప్రభుత్వ అభిప్రాయం. బీపీఎల్ కుటుంబాలకు ఏటా 6 గ్యాస్ సిలిండర్లు 415 చొప్పున భరించనున్న సర్కార్. 64 లక్షల మందికి ఏటా 3.84 కోట్ల సిలిండర్లు, వాటికి ఇచ్చే సబ్సిడీ 1,594 కోట్ల రూపాయలు. ఎంసెట్కు 26 నుంచి దరఖాస్తులు, మే 9 నుంచి పరీక్షలు, షెడ్యూల్ విడుదల. అండర్-19 ఫైనల్లో టీమిండియా ప్రపంచ కప్ సెమీఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలుపు, ఒత్తిడిని తట్టుకొని విజయం, వరుసగా ఐదోసారి ఫైనల్కు. ఈసీ ఆదేశాల అనంతరం ముంబైలో అజిత్ మద్దతుదారుల ఆనందం. ఎన్సీపీ అజిత్దే, ఎన్నికల గుర్తు కూడా వారిదే. ఎలక్షన్ కమిషన్ ప్రకటన. వ్యవస్థాపకుడు శరద్ పవార్కు దక్కని పార్టీ. నేటి మధ్యాహ్నంలోగా కొత్త పేరు చెప్పాలని సూచన. ఇండియాకు మరో షాక్. ఎన్డీఏలో చేరనున్న ఆర్ఎల్డీ. న్యూఢిల్లీ. ఈడీ దర్యాప్తే అసలు స్కామ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విచారణల తాలూకు ఆడియో రికార్డులను ఈడీ తొలగించింది. ఆప్ మంత్రి అతీషి సంచలన ఆరోపణ. న్యూఢిల్లీ. మోదీ సర్కారుపై దక్షిణ పోరు. నేడు ఢిల్లీలో కర్ణాటక ప్రభుత్వ ధర్నా. రేపు కేరళ సర్కారు వంతు. తమిళనాడు సీఎం స్టాలిన్ మద్దతు. నిధులపై కేంద్రం వివక్ష చూపుతోందని. బెంగళూరు. మయన్మార్ సరిహద్దుల్లో కంచె. న్యూఢిల్లీ. నెహ్రూ మాటలు వక్రీకరణ సిగ్గుచేటు. ప్రియాంక. న్యూఢిల్లీ. కేంద్ర మంత్రిపై డీఎంకే ఎంపీల దుర్భాషలు. న్యూఢిల్లీ. బీజేపీకి కుక్కలు ఏం హాని చేశాయి? ఆ పార్టీ నాయకుల విమర్శలపై రాహుల్ ప్రశ్న. న్యూఢిల్లీ గుమ్లా.
వయనాడ్ నుంచి రాహుల్ అవుట్. మధ్యప్రదేశ్ బాణసంచా ఫ్యాక్టరీలో పేలుడు, 11 మంది మృతి, 200 మందికి గాయాలు. భోపాల్. పార్లమెంటు సమావేశాలు ఒక్కరోజు పొడిగింపు. న్యూఢిల్లీ. లక్కా ఇల్లుగా చెప్పుతున్న స్థలం హిందువులదే. బాగ్పాట్. జ్ఞాన్ వాపి అన్ని సెల్లార్లలో సర్వేపై 15న విచారణ. లక్నో. రాళ్లన్నీ విగ్రహాలు కావు. Madras high court. Chennai. Britain visa ఛార్జీల మోత. ఇంగ్లాండ్. వీసా లేకుండానే ఇండియన్లకు ఇరాన్ స్వాగతం. న్యూఢిల్లీ. సిద్ధరామయ్యకు 10,000 ఫైన్. 2022 నాటి కేసుల్లో విధించిన కోర్టు. బెంగళూరు. ఉత్తరాఖండ్ అసెంబ్లీలో యూసీసీ బిల్లు ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. స్వతంత్ర భారతంలో తొలిసారి గిరిజనులకు మినహాయింపు. డెహ్రాడూన్. ఆ గదిలో ఏం మాట్లాడారు? బాలికలు ఎందుకు చనిపోయారు? భువనగిరి ఎస్సీ హాస్టల్ ఘటనపై విచారణ అధికారి నియామకం, హాస్టల్ వార్డెన్ సస్పెన్షన్, దోషులపై చర్యలు తీసుకోవాలి. కవిత. హైదరాబాద్. హాస్టల్ వద్ద విద్యార్థులతో మాట్లాడుతున్న ఎమ్మెల్సీ కవిత. పలిమేలలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు. పలిమేల ఎత్తిపోతలను పునరుద్ధరిస్తాం, 6 గ్యారంటీలను అమలు చేస్తాం. IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. పలిమేల. ఎంసెట్కు 26 నుంచి అర్జీలు, మే 9 నుంచి పరీక్షలు, షెడ్యూల్ విడుదల. హైదరాబాద్. చెరువుల కబ్జాలు సరికాదు, భవిష్యత్తు తరాల కోసం జల వనరులను రక్షించాలి. హైకోర్టు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో 16 చెరువుల ఆక్రమణపై పీల్. అధికారులు తీసుకున్న చర్యలపై తనిఖీకి కమిటీ ఏర్పాటు చేసిన కోర్టు. హైదరాబాద్. సంతానం పట్టించుకోవడం లేదని వృద్ధ దంపతుల ఆత్మహత్యాయత్నం, భర్త మృతి, భార్య పరిస్థితి విషమం. నల్గొండ జిల్లా మాడుగులపల్లిలో ఘటన. మాడుగులపల్లి. నేడు అన్నారానికి డ్యాం భద్రత సమీక్ష కమిటీ. హైదరాబాద్. నేడు ఆర్టీసీ బోర్డు సమావేశం. హైదరాబాద్. బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు మన్ననూరులో స్వాగతం పలుకుతున్న అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ. నల్లమలలో బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల విహారయాత్ర. అనంతరం శ్రీశైలం క్షేత్రానికి పయనం. నేడు తిరిగి సిరి నేచర్స్కు వ్యాలీ రిసార్ట్కు. ఇబ్రహీంపట్నం, మన్ననూరు. వరంగల్ ఎంపీ సీటుపై సిపిఐ నజర్, పొత్తులో భాగంగా మాకు కేటాయించండి. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖార్గేకు డి రాజా వినతి. వరంగల్. టాటా 30 లక్షల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్లో కొత్త రికార్డు. ఈ ఘనత సాధించిన ఏకైక గ్రూప్. ముంబై. ఆరేళ్లలో 5.56 లక్షల కోట్లు సహజ వాయు రంగంలోకి పెట్టుబడులు, వినియోగం 15 శాతానికి పెంచడం లక్ష్యం. ఇండియా ఎనర్జీ వీక్ సదస్సులో ప్రధాని మోదీ. ఖత్తర్ నుంచి ఎల్ఎన్జీ దిగుమతి ఒప్పందం మరో 20 ఏళ్లు పొడిగింపు. డీల్ విలువ 6.48 లక్షల కోట్ల రూపాయలు. భారత్కు 50,000 కోట్ల ఆదా.
ఫీఫా క్వాలిఫైయర్స్కు ఆతిథ్య అవకాశం ఇవ్వండి, ఏఐఎఫ్ఎఫ్కు షాట్స్ లేఖ. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన రాష్ట్ర ఫుట్బాల్ సంఘం ప్రధాన కార్యదర్శి పాల్గుణ. హైదరాబాద్. అదరగొట్టిన రుత్విక. హైదరాబాద్. కెప్టెన్గా రోహిత్ను ఎందుకు తప్పించామంటే ముంబై కోచ్ బౌచర్ వివరణ. Cape Town. Windies allrounder Fabian అలెన్పై దాడి. జోహెన్నెస్బర్గ్. కుర్రాళ్ళు కేక. అండర్-19 వరల్డ్ కప్ వరుసగా ఐదోసారి ఫైనల్కు భారత్. సెమీస్లో దక్షిణాఫ్రికాపై 2 వికెట్లతో గెలుపు. Sachin, captain Uday super innings. జాతీయ హాకీ ఆటగాడు వరుణ్పై అత్యాచార ఆరోపణలు. పోక్సో చట్టం కింద కేసు నమోదు. బెంగళూరు. జులైలో జింబాబ్వే టూర్కు టీమిండియా. హరారే. ఫుట్బాల్ ఫైనల్లో అమ్మాయిలు. SAFF అండర్-19 championship Dhaka. రంగంలోకి ఈడీ, ఎఫ్ఐయు. పేటీఎంపై చర్యలు, వివరాలివ్వండి, ఆర్బీఐకి సూచన. న్యూఢిల్లీ. కేన్ మరో శతకం. కివీస్ ఆధిక్యం 528 పరుగులు. సౌతాఫ్రికాతో తొలి test Mount Maunganui. Aussies clean sweep. మూడో వన్డేలోనూ విండీస్ ఓటమి. కాన్బెర్రా. నల్గొండ సభలోపే బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లోకి. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నాలుగు ముక్కలు. కేసీఆర్ తెలివి తక్కువతనం వల్లే కాళేశ్వరం కూలింది. 12 నుంచి 13 ఎంపీ స్థానాలు సాధిస్తాం, మంత్రి కోమటిరెడ్డి. హైదరాబాద్. మేము 1000 చెప్పులు చూపిస్తాం, మందుల సామేలు. బాల్క సుమన్ ఒక తిరుగుబోతు, టీపీసీసీ. హైదరాబాద్. హన్మకొండ జిల్లాలో నిరసన వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్ నాయకులు. బాల్క సుమన్పై భగ్గుమన్న కాంగ్రెస్ నాయకులు. దిష్టిబొమ్మ దహనం, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు. హన్మకొండ సిటీ. బీజేఎల్పీ నేతపై కొనసాగుతున్న సస్పెన్స్. హైదరాబాద్. విజయసాయిరెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు. బంజారాహిల్స్. 15 నుంచి కానిస్టేబుల్ శిక్షణ. హైదరాబాద్. అవిశ్వాసంపై కొరడ. ఇల్లెందు మున్సిపల్ అవిశ్వాస నేత ఆస్తులపై అధికారుల దాడులు. ఇల్లెందు రూరల్. కల్వకుంట్ల కుటుంబాన్ని బొంద పెడతా, ఓడిపోగానే కింద పడ్డట్టు కేసీఆర్ కథ అల్లిండు. కేటీఆర్ పెద్ద వెధవ, ఇంగ్లీష్ తప్ప మరేం రాదు. రేవంత్ రెడ్డి తలుచుకుంటే అంతా జైల్లో ఉంటారు. కార్యకర్తల జోలికొస్తే హరీష్ ఇంటి మీద దాడి చేస్తా. కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి తీవ్ర వ్యాఖ్యలు. సిద్దిపేట. 10 నుంచి సంజయ్ ప్రజా హిత యాత్ర కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోనే. హైదరాబాద్, కరీంనగర్ టౌన్. నల్గొండలో నీళ్ల వార్. కాంగ్రెస్ కంచుకోటలో పోరాటానికి బీఆర్ఎస్ శ్రీకారం. లోక్సభ ఎన్నికల ముంగిట 13న భారీ బహిరంగ సభ. నల్గొండ. ఉద్యమం మనకు అలవాటైన పనేగా, ఈ సర్కారును వాళ్లకు వాళ్లే కూల్చుకుంటారు. జిల్లాల నేతలతో విడిగా సమావేశంలో కేసీఆర్. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం, దామోదర. న్యూఢిల్లీ.
2,000 కోట్ల అప్పు తీసుకున్న రాష్ట్రం హైదరాబాద్. టీవీవీపీలో జీవో నంబర్ 317 అమలు. స్టాఫ్ నర్సులకు నేటి నుంచి సొంత జోన్ల కేటాయింపు హైదరాబాద్. మాజీ మంత్రి మల్లారెడ్డిపై లోకాయుక్తలో ఫిర్యాదు కీసర. పెరిగిన ఆంధ్ర తెలంగాణ అప్పులు న్యూఢిల్లీ. గ్రామాల్లో నేటి నుంచి పారిశుద్ధ్య కార్యక్రమాలు హైదరాబాద్. సీఎంఆర్ గడువు పెంచిన కేంద్రం. ప్రజావాణి ఆదుకుంటోంది. ఆరోగ్య సమస్యలతో వచ్చిన వారికి తక్షణ సాయం. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న యువతికి 3 నెలలకు సరిపడా మందులు బేగంపేట. దివ్యశ్రీకి మందులు అందజేస్తున్న ఆరోగ్యశ్రీ సిబ్బంది. మూసీకి 5,813 కోట్ల రూపాయలు, అంతకు మించే ఖర్చు అవుతుందని ప్రభుత్వం అంచనా. 55 కిలోమీటర్ల మేర పర్యాటక ప్రాంతాలు హైదరాబాద్ సిటీ. రాజధానికి ఇక కొత్త రూపు, అందుకు మూసీ నమూనాలు రూపొందించండి. సింగపూర్ కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్ హైదరాబాద్. నాపై అక్రమాస్తుల ఆరోపణలు నిరాధారం. 36 సంవత్సరాల సర్వీసులో నాది క్లీన్ రికార్డ్. తప్పుడు ఆరోపణలు చేసేవారిపై క్రిమినల్ చర్యలు. టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి హెచ్చరిక హైదరాబాద్. ప్రజాభద్రతకు మరింత భరోసా డీజీపీ రవిగుప్తా. FL FSL website 8 భరోసా కేంద్రాలు ప్రారంభం హైదరాబాద్. మల్లన్న సాగర్కు కర్ణాటక ఎమ్మెల్యేలు తోగుట. వక్ఫ్ బోర్డు చైర్మన్గా అజ్మతుల్లా హుస్సేని హైదరాబాద్. 5 వైద్య కళాశాలలకు ఓకే. ఆయా జిల్లాల కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు. ఉన్నతాధికారుల బృందం క్షేత్రస్థాయి పరిశీలన. కొత్తగా కొడంగల్లో మెడికల్ కాలేజీకి నిర్ణయం హైదరాబాద్. షికాగోలో నగర యువకుడిపై దాడి, దోపిడీ. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు హైదరాబాద్ సిటీ. అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లర్స్ స్టాన్లీ అరెస్ట్. 50 రోజుల పాటు అతడి కదలికలను పసిగట్టి పట్టుకున్న ట్యూన్యాబ్ పంజాగుట్ట పోలీసులు పంజాగుట్ట హైదరాబాద్ సిటీ. కునుకు కరువాయ్. దేశంలో అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా బాధితులు 10 కోట్లు. పురుషులలోనే బాధితులు అధికం. ఢిల్లీ ఎయిమ్స్ అధ్యయనం. హైదరాబాద్లోనూ కేసులు పెరుగుతున్నాయి నిపుణులు. ఒత్తిడితోనే అధిక సమస్య, సాంకేతికతకు కూడా కారణం హైదరాబాద్ సిటీ. హలో మంత్రి గారు, ఫైల్ అడిగారు. హెచ్ఎండిఏ ప్లానింగ్ అధికారులకు శివబాలకృష్ణ ఫోన్ ఆదేశాలు, బెదిరింపులు. అలా తెప్పించుకునే దస్త్రాలకు ప్లానింగ్ ప్రమేయం లేకుండా పర్మిషన్లు. ఏసీబీ విచారణలో హెచ్ఎండిఏ అధికారుల వెల్లడి హైదరాబాద్ సిటీ. శివబాలకృష్ణ సోదరుడి అరెస్ట్ హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.